Krishna teacher.
Hare Krishna పిల్లలు, మనం ఈరోజు ఏం చెప్పుకుంటాం?
కుటుంబంలో ఉన్న వత్తులు.
కుటుంబంలో మనకి సభ్యులు ఉంటారు. వాళ్ళలో కొన్ని కొంతమందికి ఒత్తు పదాలు కూడా వస్తున్నాయి కదా. మరి ఎవరెవరికి ఒత్తులు ఉన్నాయి మనం ఇప్పుడు చెప్పుకుందామా? ఫస్ట్ అస్మిత వస్తావా? చెప్పు.
నాన్న నావత్తు.
నా ఒత్తు కింద గీతకి. Very good. Next ఇంకెవరు ఉన్నారు?
అమ్మ మావత్తు. అన్న నావత్తు.
Very good.
అక్క కావత్తు. తమ్ముడు మావత్తు. చెల్ చెల్లి లావత్తు.
Very good. వీళ్ళందరూ కుటుంబ సభ్యులే కదా. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తారు? చాందిని.
తాతయ్య యావత్తు.
గీతకి. Very good. Next
నాన్నమ్మ నావత్తు మావత్తు.
రెండు ఒత్తులు ఉన్నాయి నాన్నమ్మకి. నా ఒత్తు, మా ఒత్తు,
మావత్తు. అమ్మమ్మ మావత్తు.
మా ఒత్తు, రెండు మా ఒత్తులే కాబట్టి మా ఒత్తు. Very good. Next Tanuja.
పెద్ద నాన్న దావత్తు నావత్తు.
Very good.
పెద్దమ్మ దావత్తు మావత్తు.
వీళ్ళందరూ మీ కుటుంబంలో ఉన్నారా? నెక్స్ట్ తనుజ అయిపోయిందా?
పిన్ని నావత్తు.
గీతకి అమ్మ నా ఒత్తుకి.
చిన్నాన్న నావత్తు.
Very good. రెండు నా ఒత్తులు ఉన్నాయి చిన్నాన్నలు. నెక్స్ట్ గగన్ గణిత్.
మామయ్య యావత్తు.
మామయ్యలో యావత్తుంది.
అత్తమ్మ తావత్తు మావత్తు.
Very good. వీళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు. ఈ కుటుంబ సభ్యులందరికీ ఒత్తులు ఉన్నాయి కదా. వెరీ గుడ్ చిల్డ్రన్, చాలా బాగా చేశారు.
Thank you, teacher.